హారతి చేతిలో.
కామితార్థప్రదాయనే కైవల్యానందరూపాయ శ్రీ గణేశాయ మంగళం. ఈరోజు పరమ పవిత్రమైన అత్యంత శుభకరమైనటువంటి రథసప్తమి పర్వదినము. ఈ రోజుని పురస్కరించుకుని కాణిపాక దేవస్థానం కళ్యాణ వేదిక వద్ద అత్యంత వైభవంగా త్రిచ విధానంతో అరుణపారాయణంతో సూర్య నమస్కారాలు, యంత్రస్థాపన, ఆరాధన యథాశాస్త్రోక్తంగా నిర్వహించడం జరిగింది. భక్తులందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ, దేశ ప్రజలందరికీ కూడా ఆయురారోగ్యాలు కలగాలని, సకల సౌభాగ్యాలతో అందరూ వర్ధిల్లాలని ఈరోజు దేవస్థానం వారు అత్యంత వైభవంగా ఈ యొక్క సూర్య నమస్కారాల కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎంతో వైభవ వైభవంగా భక్తి శ్రద్ధలతో కార్యక్రమాన్ని అర్చకులు, వేద పండితులందరూ కూడా నిర్వహించుకున్నారు. సూర్యనారాయణ స్వామి వారి అనుగ్రహం చేత అందరికీ పరిపూర్ణ ఆయురారోగ్యాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శుభం.